Prayer is two way. ప్రార్థన అనేది రెండు వైపులా. బైబిల్ చదవడం అనేది దేవుడు మనతో మాట్లాడడం వన్ వే కదండి. మనం ఉత్తరం రాసామనుకోండి, వన్ వేనా టూ వేనా? టూ వేసా? ఉత్తరం అప్పట్లో ఉత్తరాలు ఒకవైపే, కానీ టెక్స్టింగ్ ఉంటుంది. అదేంటండి వాట్సాప్ ఇప్పుడు ఎలా ఉంది? వాట్సాప్ మనం టైప్ చేస్తే వాళ్ళు టైప్ చేస్తుంటే అక్కడ ఒక చిన్న ఇది వస్తుంది కదా, ఓహో వాళ్ళు నొక్కుతున్నారు అని. అప్పుడు ఇంకా కాసుకొని ఉంటాం. మనకి చాలా ఇంపార్టెంట్ పీపుల్ అయితే ఏం పంపిస్తారో ఏం పంపిస్తారో ఏం పంపిస్తారో అని. ఇంకొకటి, కొన్నిసార్లు మనకి ప్రియమైన వాళ్ళు ఏదైనా విలువైన వర్తమానం పంపిస్తే స్క్రీన్ షాట్ తీసుకుంటారా తీసుకోరా? Some messages which lift us up కదా. కొన్ని వర్తమానాలు మనల్ని చాలా ప్రోత్సహించేవిగా ఉన్నప్పుడు, జెన్యూన్గా ఎదుటి వాళ్ళు ఏదైనా మంచి మాట పంపిస్తే మనం వాటిని ఏం చేస్తామంటే చాట్ హిస్టరీలో ఎక్కడికో వెళ్ళిపోతాయేమో అని వాటిని చక్కగా స్క్రీన్ షాట్ తీసుకొని we treasure దాం. ఈ మెసేజ్ నాకు చాలా ముఖ్యమైన వ్యక్తి నుండి వచ్చింది, ఇది నాకు చాలా విలువైన వర్తమానము. Texting is two way, but Bible reading is one way. Bible reading ద్వారా దేవుడు మనతో మాట్లాడతారు. But what about prayer? ప్రార్థన అంటే ఏంటి? ప్రార్థన చాలాసార్లు మన దృష్టిలో ఏంటంటే prayer is only one way, అవునా కదా చెప్పండి? ప్రార్థన గురించి చాలామందికి ఉన్న అవగాహన ఏంటి? వన్ వే, కింద నుంచి పైకి, అంతేనా? దేవుని సింహాసనాన్ని నా ప్రార్థన తాకుతుంది, దేవుని సన్నిధిలో నా మన్నవులు, నా విన్నపములు, నా యాచనలు నేను సమర్పించుకుంటున్నా అని చాలాసార్లు మన ప్రార్థన అంటే ఒకవైపే అనుకుంటాం. కానీ ప్రార్థన ఒకవైపు కాదు, రెండు వైపులా. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఇది గుర్తించాలండి, అప్పుడే మనం ఎఫెక్టివ్గా ప్రార్థన చేయగలం. Prayer is two way. Why? Because prayer is communication with God. ప్రార్థన అనేది దేవునితో చేసే సంభాషణ అయినప్పుడు మనం మాట్లాడాలి, ఆయన మాట కొరకు కూడా మనం కనిపెట్టాలి కదా. ఇప్పుడు మిమ్మల్ని అడుగుతాను, చెప్పండి, నాకు ఇప్పుడు చెప్పక్కర్లేదు కానీ మనసులో చెప్పుకోండి. ప్రార్థన చేసిన తర్వాత ఎప్పుడైనా క్వైట్గా కనిపెట్టారా? Lord, what you have to say to me? నువ్వు నాకు ఏం చెప్తావయ్యా చెప్పు, నేను కామ్గా ఉంటాను అంతే. నా మైండ్ని వేరే తలంపులన్నిటికీ షట్ డౌన్ చేసి నేను ఇంకా వేరే వేరే ఎక్కడికి వెళ్లకుండా నేను ప్రార్థించిన తర్వాత నువ్వు నాకు ఏం జవాబిస్తావో దాని కొరకు I will quietly wait upon you. దైవజనులు మనం చూసినట్లయితే కీర్తనల గ్రంథంలో I will wait upon the Lord, నేను దేవుని కొరకు, నేను యెహోవా కొరకు కనిపెట్టుకొనుచున్నాను అంటే అర్థం ఏంటండి? కనిపెట్టడం అంటే ఏంటి?
సహనం, ఓపిక, ఎదురు
ఎదురు చూడడం అంతే. సైలెంట్గా నువ్వేం చెప్తావయ్యా? నా జీవితంలో నేను చెప్పగలనండి. నేను ప్రార్థన చేసిన తర్వాత నువ్వేం చెప్తావో చెప్పయ్యా నాకు, నువ్వేం జవాబిస్తావో ఇవ్వయ్యా, నువ్వేం మాట్లాడతావో మాట్లాడయ్యా అని నేను ఎదురు చూసినప్పుడు చాలా అద్భుతమైన రీతిలో నేనున్న పరిస్థితికి తగినట్లుగా దేవుడు మాట్లాడిన సందర్భాలు ఎన్నో అండి. అండ్ ఇంకొక మాట కూడా చెప్పగలను, ఆ ప్రార్థన గదిలోనికి నేను ఒక పిల్లిలా వెళ్ళుండొచ్చు, కానీ దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి ఆయన ఇచ్చిన ఆ వాగ్దానము, ఆయన ఇచ్చిన ఆ మాట, ఆయన ఇచ్చిన ఆ ప్రత్యక్షత పొందుకున్న తరువాత నా ప్రార్థన గదిలో నుండి నేను పులిలాగే బయటకు వచ్చా. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. వాయ్? ఎందుకు? అది సృష్టికర్త, సమస్తమును నిర్వహిస్తున్న దేవుడు జగద్రక్షకుడు, రాజులకు రాజు, ఇప్పుడు సింహాసనం మీద ఉండి ఎప్పటికీ సింహాసనం మీద ఉండే రాజుల రాజు పలికిన మాట కాబట్టి ఆయన మాట తీసుకొని వచ్చేటప్పుడు మేము మామూలుగా రానండి, చాలా నిబ్బరంగా, చాలా సంతోషంగా, చాలా ధైర్యంగా, చాలా కాన్ఫిడెంట్గా వచ్చాను. అలాంటి సందర్భాలు ఎన్నో నా జీవితంలో. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఏలి యాజకుడు సమూయేలుకు నేర్పిస్తున్నాడు, Samuel, this is how you need to respond to God's voice. Next time you hear your name, నీ పేరు మళ్ళీ పిలవడం, దేవుడు పిలవగానే ఇలా రెస్పాండ్ అవ్వయ్యా. యెహోవా నీ దాసుడు ఆలకించుచున్నాడు, ఆజ్ఞ ఇమ్ము.